Apna Kanoon RTI Media.
Edapalli మండల కేంద్రంలో లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు, కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఎడపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో లబ్ధిదారులకు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి రేషన్ కార్డులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చేందుకు సంసిద్ధంగా ఉందని అన్నారు. మండల వ్యాప్తంగా 1000 మంది కొత్త రేషన్ కార్డుల కొరకు దరఖాస్తులు పెట్టుకోగా అందులో 644 మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు మంజూరయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, కొత్త రేషన్ కార్డు పంపిణీ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని, నూతన రేషన్ కార్డులు అందని ప్రజలు ఎలాంటి అపోహలకు లోను కాకుండా సమన్వయంతో ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. రైతులు ఆయిల్ ఫామ్ సాగుకు ముందుకు రావాలని, వరి పంట కంటే ఆయిల్ ఫామ్ సాగుకు అధిక లాభం ఉందని రైతులకు ఎమ్మెల్యే సూచించారు. బోధన్ డివిజన్లో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని తూచా తప్పకుండా నెరవేరుస్తుందని అన్నారు. అనంతరం లబ్ధిదారులకు కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను అందజేశారు. నిరుపేద కుటుంబాలకు పెళ్లి భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇటీ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాయర్ బిన్ హందాం, నాయకులు మానాల మోహన్ రెడ్డి, బిల్లా రామ్మోహన్, కాంగ్రెస్ మండల president Puli Srinivas, Edapalli, Jaitapur single window చైర్మన్లు పోలా మల్కారెడ్డి, సత్యనారాయణ చౌదరి, నాయకులు బాపునగర్ లింగం, మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు రజిత ఎల్లయ్య యాదవ్, శంకర్ నాయుడు, భాస్కర్ రెడ్డి, అమనుల్లా షరీఫ్, కుర్నాపల్లి సంజీవ్, మైదాన్ ప్రతాప్ రెడ్డి, కిసాన్ కె ప్రసాద్, అధికారులు Bodhan sub collector Vikas Mahato, tahsildar Dattatri, Bodhan ACB Srinivas, CI Vijay Babu, SI Mutyala Rama తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ పై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మీరందరూ అదృష్టవంతులు. చాలా రోజుల తర్వాత మన ప్రభుత్వం రేషన్ కార్డ్స్ గురించి ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రారంభించి మీ అందరికీ రేషన్ కార్డ్స్ చెప్పిన గడువు లోపల ఇప్పించడం చాలా పెద్ద విషయము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈ నెల 20 తారీఖు నుంచి మనం ప్రారంభించుకున్నాము. నిజామాబాద్ జిల్లాలో శాసనసభ్యులు గారు ఎడపల్లి మండలంలో రేషన్ కార్డ్స్ పంపిణీ చేయడానికి ఇచ్చేశారు కాబట్టి కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. సార్, మనకి లాస్ట్ ఇయర్ జనవరి 1వ తారీఖు నుంచి, 2024 జనవరి 1వ తారీఖు నుంచి నిన్నటి వరకు 1000 మంది అప్లై చేసుకున్నారు. ఎడపల్లి మండలంలో 1000 మెంబర్స్ కొత్త రేషన్ కార్డు గురించి అప్లై చేసుకున్నారు. దీంట్లో 644 కార్డులు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి.
రంగ అభివృద్ధికి కృషి చేస్తా ఉంది కాబట్టి అలాంటి ప్రభుత్వానికి మనం ఎల్లవేళలా అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
బోధన్ సబ్ కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఏఆర్పిటిఎఫ్ బాబు కొంచెం కోఆపరేట్. సరే సమయం లక్ష్మి 16, మైనార్టీ షాదీ ముబారక్ వాళ్ళకి 18, మొత్తం 34 మంది గాను 34,03,944 రూపాయలు మనం పంపిణీ చేసుకున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారిని మన మండల కాంగ్రెస్ శ్రీ గురు శ్రీనివాస్ సన్మానిస్తున్నారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ జనవరి 1వ తారీఖు నుంచి, 2024 జనవరి 1వ తారీఖు నుంచి నిన్నటి వరకు 1000 మంది అప్లై చేసుకున్నారు. ఎడపల్లి మండలంలో 1000 మెంబర్స్ కొత్త రేషన్ కార్డు గురించి అప్లై చేసుకున్నారు. దీంట్లో 644 కార్డులు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. 644 మందికి శాంక్షన్ అయినాయి. దీంట్లో ఇంకొక 260 కార్డులు మా ఎంఆర్ ఆఫీస్ లో పెండింగ్ ఉన్నాయి ఎంక్వైరీ కొరకు. ఇంకా 116 కార్డులు డిఎస్ ఆఫీస్ లో పెండింగ్ ఉన్నాయి. ఇవి కూడా త్వరలో మంజూరు చేయబడతాయి. ప్రియాంక గారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు పరిచయం కృతజ్ఞతలు చేస్తున్నాం.
రేషన్ కార్డు లేని ఉनको भी వారికి ఇద్దామంది. వీటితో పాటుగా రైతాంగ సోదరులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే పెట్టుబడి సహాయం మొన్న 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఇచ్చారమ్మా. రైతులందరికీ 9 రోజుల్లో 9,000 కోట్ల.
కేసీఆర్ కలుగుతున్నా.
రేవంత్ రెడ్డి, ఓ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాలు ఏదైతే మన కార్డ్స్ ఇస్తా, आप लोग తెలుగు సమస్య నమస్తే. బియ్యం ఇస్తా ఉన్నాం కానీ దొడ్డు బియ్యం ఇస్తా ఉన్నాం. 32, 35 రూపాయలు బియ్యం ఇచ్చినా మనం అందరూ 12 రూపాయలు బయటకు అమ్ముతున్నాం. हम 35 रुपए से चावल दी खरीदे तो भी नहीं करने वाले जाओ लोग 12 रुपए बाहर बेच रहे। ये सब देखते हुए मेरे बहनों को, औरतों को जो चावल बारीक चावल खाते, ఎవరైతే సన్న బియ్యం తింటారో ఎక్కువ శాతం అన్ని సన్న బియ్యం తెచ్చినాం. ఆ సన్న బియ్యం చల్లకుండా రేటు పెంచి పెంచి రైతులేమో నాకు పండించడానికి రేటు పెరగాలంటారు. మేము ఇచ్చే వరకు అది 52, 55 అవుతుంది కిలో. ఎంత అవుతున్నది? 55. ఎంత అవుతున్నది? 55 రూపాయలు వస్తున్నాం. ఏమో మల్కారెడ్డి కుక్కలు ఇస్తున్నాం, 55 రూపాయలు ఇస్తున్నాం మనం. 55 రూపాయలు ఖరీదో तो भी हम खुशी है, మేము సంతోషంగా ఉన్నాం. ఎందుకు? పైసలు పోతామే కానీ మీరు 12 రూపాయలు అమ్ముకుంటున్నారు, ఇంకా 30 రూపాయలు వేసుకొని మళ్ళీ సన్న బియ్యం కొంటున్నారు. అంతేనా? వస్తాయా? ఏమన్నా ఏమంటే పైసలు అడుగుతలేరు, అంతేనా కదా? అది ఒక్కరు తలకాయ ఊపలే ఊపితే మీకు అరే అవు అనుంది గట్లా सही है। हाँ वैसा बोलो, नहीं तो हम लोग झूठ कर रहे हैं क्या? नहीं तो वही बारिश దొడ్డు బియ్యం ఇస్తాం, మీ పాత దగ్గర వచ్చేది దొడ్డే ఇస్తాం మనం. దొడ్డు ఇవ్వాలా? మరి.